Why is chanting the holy name of the Lord considered to be service? How is one serving the Lord just by chanting his name?
ఒక భక్తుడు భక్తి వికాస స్వామి వారిని రెండు ప్రశ్నలు అడగడం జరిగింది. మొట్టమొదటిది, భగవంతుని యొక్క పవిత్ర నామాలను జపం చేయడం ఆయనకి సేవ చేయడం ఎలా అవుతుంది? కేవలం జపం చేయడం ద్వారా భగవంతుడికి సేవ చేసినట్లు అవుతుందా?
Question 2, similar question. Why is chanting the name of the Lord considered to be glorification of him? When are we glorifying him while chanting?
రెండవ ప్రశ్న కూడా ఇటువంటిదే. భగవంతుని యొక్క నామం మనం జపం చేస్తే అది ఆయనను కీర్తించినట్లు ఎలా అవుతుంది?
Why is it considered to be service to Krishna to chant his names? Because he likes to hear his names chanted,
భగవంతుని నామమును జపం చేస్తే ఆయనకు సేవ చేసినట్లు ఎలా అవుతుందంటే, ఎవరైనా భగవంతుడి యొక్క నామములను జపిస్తే అది ఆయనకు ఆనందాన్ని ఇస్తుంది.
and he says to chant, it's his order. So if you follow the order, then you're doing service.
అంతేకాకుండా ఆయన నామములు జపించమని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. మరి ఆయన ఆజ్ఞను మీరు పాటించినట్లయితే మీరు ఆయనకు సేవ చేస్తున్నట్లే.
If serving someone means to act, if it's in the case of a subordinate or an equal, it means to act for their benefit, and if it's for superior, it means to act for their pleasure. So Krishna likes to hear his own name.
మనం మనకంటే కింద ఉన్న వాళ్ళకి కానీ లేదా మనతో సమానమైనటువంటి వాళ్ళకి కానీ సేవ చేసామంటే అది మనం వాళ్ళకేదో మేలు చేస్తున్నట్లు. అలా కాకుండా మనకంటే ఉన్నతమైనటువంటి వాళ్ళకి మనం సేవ చేస్తే అది వాళ్ళ ఆనందం కోసం చేసినట్లు అవుతుంది. కృష్ణుడు తన యొక్క దివ్యనామాన్ని వినాలనుకుంటాడు.
So chanting his name is his order. That's mentioned in Sri Chaitanya Charitamrita,
అందుచేత భగవంతుడి యొక్క నామాన్ని జపించడం అంటే ఆయన ఆజ్ఞని పాలించడమే. ఈ విషయం చైతన్య చరితామృతంలో తెలుపబడింది.
that Vallabhata came to Chaitanya Mahaprabhu and made the objection
Vallabha Bhatta ఒకసారి చైతన్య మహాప్రభు దగ్గరికి వచ్చి ఈ విధంగా తమ అభ్యంతరం తెలుపుతారు.
that Krishna is the Supreme Lord, so in that sense he's like the husband of everyone. But according to Shastra, the wife shouldn't say the husband's name, so you shouldn't chant the holy name.
ఆయన ఏమంటారంటే, కృష్ణుడు భగవంతుడు, ఆ విధంగా ఆయన అందరికీ భర్త. మరి శాస్త్ర ప్రకారం భార్య భర్త పేరు పలకకూడదు కదా, అందుచేత భగవంతునికి దివ్యనామాన్ని జపించకూడదు.
Chaitanya Mahaprabhu replied to this rather odd objection
ఈ విభిన్నమైన అభ్యంతరానికి చైతన్య మహాప్రభు ఈ విధంగా సమాధానం ఇచ్చారు.
that the most important for a wife is to follow the order of the husband.
భార్య యొక్క అత్యంత ముఖ్యమైనటువంటి కర్తవ్యం ఏమిటంటే భర్త యొక్క ఆజ్ఞని పాలించడం.
So the order of Krishna is to chant his holy name. So we should chant it.
మరి కృష్ణుడి యొక్క ఆజ్ఞ ఏమిటి? ఆయన యొక్క నామములు జపించమని చెప్పి. అందుచేత మనం కృష్ణుడి యొక్క నామాలను జపించాలి.
Where is the glorification? Why are we glorifying and how are we glorifying him by chanting? It might not seem to be glorification if we just say the name, Nama Kirtan.
మరి కృష్ణుడి యొక్క నామాలను జపించడం ఆయన్ని కీర్తించినట్లు ఎలా అవుతుంది? మనం కేవలం ఆయన యొక్క నామాన్ని పలకడం ద్వారా అది ఆయన్ని కీర్తించినట్లుగా మనకు అనిపించకపోవచ్చు, కానీ దాన్ని నామకీర్తన అని అంటారు.
If we say Krishna is powerful, he's beautiful, we can say that's glorification.
కృష్ణుడు శక్తివంతమైనటువంటి వాడు, కృష్ణుడు అందగాడు అని చెప్తే అది మనం కీర్తనగా స్వీకరించవచ్చు.
That's actually called guna, that's specifically called guna kirtan.
దాన్ని ప్రత్యేకంగా గుణకీర్తన అని అంటారు.
To speak on the qualities of Krishna. But Nama Kirtan is also glorification in the sense that by repeatedly saying his name in an attitude of reverence, that's certainly glorifying him.
అంటే కృష్ణుడి యొక్క లక్షణాల గురించి మాట్లాడడం. కానీ కృష్ణుడి యొక్క నామాన్ని మనం గౌరవంతో పదే పదే పలుకుతూ ఉంటే అది ఆయన్ని కీర్తించినట్లే అవుతుంది. అందుచేత అది నామకీర్తన అవుతుంది.
That means that we take Krishna very seriously and we're asking others to do so also, bringing Krishna to others' attention. So that is also glorified.
దాని అర్థం ఏమవుతుందంటే మనం కృష్ణుడిని చాలా గంభీరంగా స్వీకరించినట్లు, ఇతరులు కూడా ఆ విధంగా చేయమని ప్రోత్సహిస్తున్నట్లు అవుతుంది. అంటే కృష్ణుడిని ఇతరులు గుర్తించేలా చేయడం అవుతుంది. మరి అది కూడా కీర్తించడమే.
We're not chanting the name of anyone else. You
మనం వేరే ఎవరి నామాన్నో కీర్తించడం లేదు కదా.
can go and someone In a building living in the next building, his name might be, for instance, I don't know the names of anyone living there, but there might be someone there theoretically called Piyush Chaudhary. So we're not chanting Piyush Chaudhary, Piyush Chaudhary, Piyush Chaudhary.
ఉదాహరణకి పక్క భవనంలో పీయూష్ చౌదరి అనేవాడు ఉన్నాడు అనుకోండి. మనమేమి పీయూష్ చౌదరి, పీయూష్ చౌదరి, పీయూష్ చౌదరి అని జపించడం లేదు కదా.
If we did, it would be remarkable, because no one living in the apartment here is so remarkable that we want to chant their names, especially not repeatedly.
ఆ విధంగా మనం జపిస్తే అది చెప్పుకోదగిన పని అవుతుంది. ఎందుకంటే మనం ఈ పేరు ఎవరిదైతే మనం కీర్తిస్తున్నామో అతనేమి పెద్ద గుర్తించదగినటువంటి వ్యక్తి ఏం కాదు. ఆ వ్యక్తి ఏమి అతడి పేర్లు మనం కీర్తించదగినటువంటి పెద్దవాడేం కాదు. పదే పదే అతని నామాన్ని మనం జపించం కదా.
But Krishna is so extraordinary and rememberable, worthy of thinking about, smaraniya,
కానీ కృష్ణుడు మాత్రం ఖచ్చితంగా చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తి. కృష్ణుడు అసాధారణమైనటువంటి వ్యక్తి. కృష్ణుడు గుర్తు చేసుకోదగినటువంటి వాడు, అంటే స్మరణీయమైనటువంటి వాడు.
that we want to remember him by chanting his holy name, so that
అందుకే ఆయన నామాలను జపించడం ద్వారా ఆయన్ని గుర్తు చేసుకోవాలని అనుకుంటాం.
the very fact that we are chanting is glorification. We're chanting his name. It shows his importance.
కానీ ఆయన నామాలను మనం జపిస్తున్నామంటేనే ఆయన్ని కీర్తించడం అవుతుంది. అది ఆయన యొక్క ప్రాముఖ్యతని సూచిస్తుంది.
సంసార దావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం భక్తకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.